రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం కందికట్కూరు గ్రామంలో ఈరోజు ప్రజలతోటి మాట్లాడడం జరిగింది. తర్వాత పోలీసు ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఇందులో CI rural, Illanthakunta SI, Thangallapalli SI, తర్వాత 80 మంది పోలీసు సిబ్బంది, స్పెషల్ పార్టీ పోలీసు సిబ్బంది పాల్గొన్నారు. ప్రజలు స్వేచ్ఛగా వాళ్ళ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ, ఎలాంటి భయము పక్షపాతం లేకుండా ఈ ఎన్నికలలో మీరు పాల్గొనాలి. మీ ఎన్నికలు మీ భవిష్యత్తు నిర్దేశిస్తాయి కాబట్టి మీరు అందరూ కూడా ఈ ఎన్నికలలో స్వేచ్ఛగా పాల్గొనాలని కోరుతూ అందరికీ నమస్తే. Thank you.